ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ధనుర్మాస వ్రతము అనేటువంటి దాన్ని కనుక మనం చేయటం వలన 1000 సంవత్సరాలు చేస్తే పూజిస్తే ఎంతటి పుణ్య ఫలితం అయితే లభిస్తుందో అంత పుణ్య ఫలితం వస్తుంది. అయితే వస్తుంది అనేటువంటిది కూడా ఇంకొకటి కూడా, ఇది ఈ వ్రతం గురించి మనకి బ్రహ్మాండ అలాగే ఆదిత్య పురాణాల్లో అలాగే భాగవతంలో నారాయణ సంహితలో కూడా మనకి కనిపిస్తాయి. అలా ఈ వ్రతము ఆచరించేటువంటి వాళ్ళు తమకి స్థోమతను బట్టి విష్ణుమూర్తిని చేయించుకొని, కొంతమంది ఆ ప్రతిమ చేయించుకుంటారు. నాన్న విష్ణుమూర్తి ప్రతిమ చేయించుకొని ప్రతిరోజు సూర్యోదయానికి ముందే స్నానాలు కంప్లీట్ చేసుకొని పంచామృతాలతో శ్రీ మహావిష్ణువుకి అభిషేకము అనేది చేస్తారు. అభిషేకించి ఆ తర్వాత విష్ణుమూర్తికి మరి తులసి దళాలు సమర్పిస్తారు. తులసి దళాలని సమర్పించి పూలతో కూడా అష్టోత్తర శతనామాలు, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అనేటువంటిది చక్కగా విష్ణుమూర్తికి సమర్పించడం. విష్ణుమూర్తి ఏంటి అని అంటే అలంకరణ ప్రియుడు. మీరు ఒక్కటి గమనించండి, విష్ణుమూర్తి అలంకరణ ప్రియుడు. ఆ పరమేశ్వరుడు శివుడు అభిషేక ప్రియుడు. శివుడికి ఇంత గంగాజలం అనంటే నీళ్ళతో ఇంత అభిషేకం చేస్తే చాలు, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని 1000 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. కానీ విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా చాలా ఇష్టం. అందుకనే ఎప్పుడు కూడా రకరకాల పూలదండలు వేయటం ఏమిటి, అలంకరణ అనేది చాలా బాగా చేస్తుంటారు. ఎక్కడ విష్ణాలయాలైనా సరే మీరు గమనించండి, ఎక్కడైనా సరే ఈ వెంకటేశ్వర స్వామి వారి గుడికి మనం వెళ్ళామనంటే అలంకరణ చాలా చాలా బాగుంటుంది. అలా పూలతోటి చక్కగా అర్చన అనేటువంటిది చేస్తాం. రకరకాల పూలతోటి, ఒక రకం పువ్వనే కాదు, రకరకాల పూలతోటి అర్చన చేస్తూ ఉంటారు. పూలతో అష్టోత్తర శతనామావళితో స్వామిని పూజించి నైవేద్యం అనేది కూడా ఏదైనా ఈ పులగమని కావచ్చు, కట్టె పొంగలి అని కానీ, క్షీరాన్నం కానీ, దధ్యోజనము కానీ, అలా కంపల్సరీ ఒక నైవేద్యము అనేటువంటిది కూడా సమర్పిస్తారు. ఒకవేళ నెల రోజులు చేయలేని వాళ్ళు 15 రోజులు చేస్తారు, ఒక వారం రోజులు చేస్తారు, లేదా ఎప్పుడైనా ఒక 4 రోజులు చేద్దాం అనుకుంటారు, లేదా ఒక్క రోజైనా సరే నిష్టగా చేయటం అనేది మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది. విష్ణుమూర్తిని ఆ విధంగా ఆరాధిస్తూ ఉంటారు. దీనివల్ల ధనుర్మాస వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు పరలోక మోక్షము పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేదే ధనుర్మాస వ్రతము. వైష్ణవ సంప్రదాయస్తులకు ఈ మాసం చాలా చాలా ముఖ్యమైనది. సూర్యుడు ధనస్సునందు ప్రవేశించిన దగ్గర నుంచి ఉషకాలమందు విష్ణుమూర్తిని పూజిస్తే 1000 సంవత్సరాలు పూజించినటువంటి సత్ఫలితము, చక్కని ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. అది ఆ ఒక్క రోజుతో అయినా సరే వస్తుంది అని చెప్పేసి భాగవతంలో చెప్పబడింది. వైష్ణవ ఆలయాల్లో ప్రతిరోజు కూడా తిరుప్పావై విష్ణు సహస్రనామాలు పఠిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో నిరంతర భగవన్నామ స్మరణ అనేటువంటిది చేస్తూ ఉంటాము. అందుకని ఈ ధనుర్మాసంలోనే మనకి ముక్కోటి ఏకాదశి అనేది కూడా వస్తుంది.
ఒకటి ఒక మధ్యలో మనకి ముక్కోటి ఏకాదశి, ఆ ఒక్క రోజైనా సరే కంపల్సరీ చేస్తారు. మనకి మొత్తం నెల రోజులు చేయలేకపోతే కనీసం ఆ ఒక్క రోజైనా సరే ప్రతి ఒక్కళ్ళు చేస్తారు నాన్న. ముక్కోటి ఏకాదశి నాడు మాత్రం స్వామివారికి ఒక పూలదండ అనేటువంటిది సమర్పించటం కావచ్చు, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం విషయం కావచ్చు, దాని గురించి మళ్ళీ మరొక ఎపిసోడ్ తెలియజేస్తా. కానీ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటము ఇవన్నీ ఈ మాసంలోనే అవుతుంది, ధనుర్మాసంలో. ఆ విధంగా ముక్కోటి ఏకాదశి ఆ ఒక్కరోజు చేసినా చాలు, 1000 సంవత్సరాల పుణ్య ఫలితము అనేటువంటిది చేకూరుతుంది.